నమస్తే, నేను ప్రియా. Welcome to dnews. Chilakaluripet పట్టణానికి చెందిన ప్రముఖ బంగారు వ్యాపారస్తులు, సమాజ సేవకులు, నిత్యం దైవ నామస్మరణలో ఉండే విజేఎల్ పెరల్స్ అండ్ జ్యువెలరీస్ అధినేత అయ్యప్ప స్వామి దేవస్థానం కమిటీ చైర్మన్ వెల్లంపల్లి జన్మదినోత్సవ కార్యక్రమాన్ని ఆయన మిత్రులు, సన్నిహితులు వైభవంగా నిర్వహించారు. రవిశంకర్ దంపతులు వేద పండితులు వేద ఆశీర్వచనం నిర్వహించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన వారు రవిశంకర్ మరిన్ని జన్మోత్సవాలు ఆనందంగా జరుపుకోవాలి అని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తవ్వ చలపతిరావు, సుబ్రహ్మణ్యం, నాగబరు జగన్మోహన్ రావు, కిలారు అనిల్, భవిరిశెట్టి మణి, ఊటుకూరు శ్రీనివాసరావు, కరెంటు సుబ్బారావు, వేద పండితులు, రవిశంకర్ కుటుంబ సభ్యులు, మిత్రులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దీర్ఘమాయు.
నుంచో.
ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
స్వామి పడేస్తాడు.
ఏ భక్తావరంతి
అక్కడికి వస్తున్నా.
तं गच्छ शरणं దేవం వరదం భువనేశ్వరం. మహాదేవం హరం శూన్యం వరదం భువనేశ్వరం జగత్ప్రభృతాయకం జగత్ప్రభురీశ్వరం. విశ్వేశ్వరం విశ్వకరం ప్రభు విశ్వరం ప్రభుం శంభు స్వయంభూ భూతేశం భూతభూతనాథం జగన్నాథస్య భూపతి. సింధుషన్మహాదేవో భూతనాథ మహేశ్వరః అతివ్యోతేశ్రీ
మా దేవాలయం అధ్యక్షులైనటువంటి వెల్లంపల్లి రవిశంకర్ గారి పుట్టినరోజు సందర్భంగా మా అర్చకులు, దేవాలయ అర్చకులైనటువంటి వారు ఆశీర్వచనం చేస్తారు. తర్వాత సన్మానించడం జరుగుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానుశృణ్వన్మోతిభిः
శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రయవతు. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీధర్మశాస్త్రాయ నమః. హరి ఓం. ఓం తదేవ లగ్నం తదేవ తారాబలం
తదేవ చంద్రబలం తదేవ లక్ష్మీఫలం లక్ష్మీపతే స్మరామి. యత్ర యోగీశ్వరః కృష్ణో
పార్థో
తత్ర శ్రీవిజయో పతిర్మమ.
ఓం యదకం సర్వేభ్యో అభిషుశోషో
ఆశ్లేషాయ జమానంతి చేతాః
అంతరిక్షం ప్రతిక్రియంతే.
ते సర్పరాశో హవిషా గమిష్టాః.
సూర్యస్య సూర్యస్య సర్వాः
యో దీపం దేవాశయంతి
కామాన్ పేషాయేతి కామో
తేభ్యः సర్పేభ్యో మధుమధ్యహోమి.
పితరో మగాతు.
లోకం పరితాక్షయంతి.
ప్రవిద్మ.
మఖారళితాకుం సకృత్య దోషో.